హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ ప్రోమోలు చూసారా? ఎంటర్టైన్మెంట్ ప్రోమో, స్ట్రాటజీల ప్రోమో, టాస్కులతో అల్లాడేస్తున్నాడు బిగ్ బాస్. మంచి మూడ్లో ఉన్నాడు బిగ్ బాస్. ఈసారి సీజన్లో మాత్రం గట్టిగానే టాస్కులు, ఇమ్యూనిటీలు, కొద్దిగా ఒక చిన్న క్రియేటివిటీ బాగా కనపడుతూ ఉంది. ఇంతకీ ఈ ప్రోమో ఎలా వచ్చింది? కళ్యాణ్ కుమ్మేస్తున్నాడు. లేడీ ఫైటర్స్ ఆది పరాశక్తుల్లాగా, అందులో విజయదశమి రోజులు కదా, నిజంగా అయితే ఫీమేల్ కంటెస్టెంట్స్ ఆది పరాశక్తుల్లానే ఆడుతున్నారు. మొత్తానికి కళ్యాణ్కి అయితే జ్ఞానోదయం అయ్యింది. కళ్యాణ్ అసలైన కళ్యాణ్ బయటకు వస్తున్నాడు, మంచి ఫీడ్బ్యాకే వచ్చింది. నామినేషన్ అంచుల దాకా వెళ్ళి వెంటాడిన భయం అయితే కళ్యాణ్లో కనపడిందని చెప్పాలి. కసిగా ఆడుతున్నాడు, ఉరుకుతున్నాడు, చిరుతపుల్లా పడుతున్నాడు. ఇది నీకు ఇది కాకపోతే ఇంకెప్పుడు అన్నట్టుగా ఆడుతున్నాడు. ప్రోమో అంతా కళ్యాణ్. అలానే మిగతా వాళ్ళని ఎక్కడా మనం తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. రాము కావచ్చు, అలానే సంజనా గారిని immanuel పట్టుకున్న తీరు కావచ్చు, ఇటు పక్క హరీష్ అందరు గర్ల్స్ దగ్గర కూడా ఉన్న విధానం కావచ్చు, రీతు కానీ దివ్య కానీ శ్రీజ కానీ ఒక రేంజ్లో అనమాట. ఈసారి కొంత ఫీమేల్ కంటెస్టెంట్స్లో భయం లేదు, బెరుకు లేదు, దెబ్బ తగులుతుందన్న ఇది కూడా లేదు, ఇచ్చి పడేస్తున్నారు. ఫిజికల్ కన్నా కూడా మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇటు పక్క హరీష్ కూడా ఎక్కడ తగ్గట్లేదు. లాస్ట్లో నువ్వా నేనా టగ్గా బారు పడుతుంది అనుకుంటా. బాగుంది ప్రోమో, నాకు బాగా నచ్చింది. ఇక్కడ అందరూ ఈక్వల్గా పొటెన్షియల్గా చూపించడం అనేది చాలా నచ్చింది. ఇక్కడ గెలుపు ఎవరిదని పక్కన పెడితే, అల్టిమేట్గా విన్నర్ ఏది పక్కన పెడితే, వాళ్ళు చూపించిన చొరవ, వాళ్ళ వాళ్ళ కసి, అలానే వాళ్ళకి ఫిజికల్గా స్ట్రెంత్ లేకపోయినా గెలవాలనే ఒక దీంతో మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్ అనేవి చాలా హైలైట్ అవుతాయన్నమాట. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, పోరాడి ఓడిన వాడు ఒక అప్పుడప్పుడు గెలుపు గెలిచిన వాడి కన్నా కూడా ఎక్కువ గుర్తింపు వస్తుంది. ఇవాళ అదే జరగబోతుంది అనుకుంటున్నాను. ఇంతకీ ఎలా ఉంది మీకు ఈ ప్రోమో? ఎవరు ఆట బాగా నచ్చింది మీకు? ఎవరు మీకు కసిగా ఆడటం కనపడింది? మీ సపోర్ట్, మీ మొత్తం టోటల్గా మీ సపోర్ట్ ఎవరికి వెళ్తుంది? అందులో ఈ వీక్ ఎలిమినేషన్ గురించి చూద్దాము. ఎవరు ఎవరు అనుకుంటున్నారు? ఫ్లోరాషైని ఇప్పుడు డల్ డల్ అనుకున్న ఫ్లోరాషన్ నచ్చుతుంది, మంచి పాయింట్ చెప్తున్నారు, యాక్టివ్గా చెప్తున్నారు. అసలు ఆమె ఒక రేంజ్లో చిన్నగా తన గ్రాఫ్ పెంచుకుంటూ వెళ్తున్నారు. మరి శ్రీజ హరీష్ కూడా స్టెబుల్ అయ్యారు. శ్రీజ గొంతు తగ్గించుకుంది, తనకి చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తుంది. మైండ్ గేమ్ ఆడుతున్న దివ్య నచ్చిందా? సంజనా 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 గారు మాటలు దూడుతున్నారు. సంజనా గారిని ఒక నెగిటివ్ ప్రొటెక్ట్ వస్తుంది. అయినా కూడా ఇప్పుడు మొత్తం హౌస్ అంతా వినపడుతున్న సంజన. మరి సంజనా గారికి ఓటింగ్ ఎలా ఉంది? తగ్గుతుందా, పెరుగుతుందా, తగ్గేదే లేదు దూసుకు వెళ్తుందా? ఇంతకీ ఏం చేస్తున్నారు? మీరేమనుకుంటున్నారు? ఇంతకీ మీ ఓ మీ ఇంట్లో హౌస్లో ఓటింగ్స్ అన్ని ఎవరికి పడుతున్నాయి? ఒకే వ్యక్తికి పడుతున్నాయా? మీరు కూడా స్ప్లిట్ చేస్తున్నారా? మీ ఇంట్లో నలుగురు కూడా ఒకే రకంగా ఆలోచిస్తున్నారా? నలుగురు నాలుగు రకాలు నచ్చుతున్నారా? ఏ విషయం కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతకీ ఆ ఇంటి నుండి వాళ్ళ ఇంటికి పంపించే పంపించడానికి ఈసారి కామనర్సా సెలబ్రిటీసా అన్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.